మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఆధ్యాత్మిక స్నేహవృక్షము నుండి అందరికీ హృదయపూర్వకమైన వందనములండి. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 17వ వచనము. నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటేను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరులారా, ఆధ్యాత్మిక స్నేహవృక్ష నా ప్రియమైన వారులారా, దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి, జీవితాన్ని బట్టి, మనం పొందుకుంటున్నటువంటి మేలు బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఇలా ఆధ్యాత్మిక బైబిల్ ఆధ్యాత్మిక సందేశాలతో పరిశుద్ధాత్మ ప్రేరేపణతో దేవుడు ప్రేరేపించిన దాన్ని బట్టి మరి యొక్క పరిశుద్ధమైన మాటలు ప్రకటించడానికి నాకు ఇచ్చినటువంటి దేవుడు నా మీద చూపిస్తున్నటువంటి కృపను బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తూ సంతోషిస్తూ ప్రార్థిస్తున్నా. చాలా సంతోషం. ఈ మాటలు వింటున్న దాన్ని బట్టి నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తున్నా, ప్రార్థిస్తున్నా. ఇక్కడ దావీదు గారు కీర్తన 51:17లో పాపము, ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము గురించి మనం ఆలోచిస్తే చాలా పెద్ద సబ్జెక్టు. దేవుడు మన యొక్క పాపాలను మరి తీయడానికి అనేక ప్రియకుమారుని ఈ భూమి మీదకి పంపించారని అందరికీ తెలుసు. ఇక్కడ క్లుప్తంగా నేను పవిత్రుడగునట్లు, మనం ఎలా పవిత్రం అవుతామండి? మన యొక్క పాపాలను ఎవరు తీస్తారు? ఇక్కడ దావీదు గారు అంటున్నారు, ఈ సోపుతో నా పాపము పరిహరింపుము. చూడండి, మన యొక్క దేహము ఉదయం మొదలుకొని సాయంత్రం వేళ వరకు మన ఏ పని పాటలో ఏ పని చేసినా కూడా ఎంతో దుమ్ముతో, ధూళితో, మురుగుతో, చెమటతో, చాలా దుర్వాసనతో ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కడి నుంచి వచ్చాం? దేవుడు యొక్క ఏదెను తోటలో ఆ యొక్క బంకమట్టి నుంచి మనల్ని తీసి చేశాడు కదండి. ఉప్పు ఉప్పుగా ఉంటుంది.
ఈ యొక్క దేహాన్ని శుద్ధీకరించుకుంటానికి అనేకమైనటువంటి సబ్బులు, పౌడర్లు, లోషన్లు అనేకమైనవి మనం ఉపయోగిస్తున్నామే. మరి మన పాపాలను పరిహరింపేవారు ఎవరు? మన పాపాలను తీసేవారు ఎవరు? గమనించారా? గమనిస్తున్నారా? మన పాపాలను తీయాలంటే ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కరే. ఇక్కడ నా పాపము పరిహరింపుము. ఇక్కడ మనకి వాక్యం తెలియపరుస్తుంది. ఇక్కడ యెహోవా ఏమంటారంటే సెలవిస్తున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాము, మీ పాపములో రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లవగును. చూశారు కదా, మన పాపాలను ఆయన వివాదం తీర్చుకుందాము రండి, మీ పాపాలు ఎర్రని వలెను అని. మరి ఇక్కడ ఎర్రనివైనను మహిమ అవి హిమము వలె తెల్లబడును. మనము దేవుని సన్నిధిలో మనము ఈ యొక్క దేహములో ఉన్నటువంటి ఈ హృదయమును పాప స్వభావాలు, పాప క్రియలతో, పాప చూపులతో, పాప నడవడికతో ఉంటున్నటువంటి మనం యొక్క పాప ప్రపంచములో మనల్ని విమోచించటానికి, మనల్ని బ్రతికించటానికి, పాప విమోచన, మనల్ని కడిగి శుద్ధీకరించి మనల్ని పవిత్రులుగా చేయటానికి ఆయన యొక్క రక్తం ఒకటే. కెంపు వలె ఇక్కడ మరి కెంపు వలెను ఎర్రనైనను అవి గొర్రె బొచ్చు వలెను తెల్లగా వగుటకు తన రక్తముతో. నా ప్రియమైన సహోదరులారా, ఎందుకంటే దేవునికి వాక్యం సెలవిస్తుంది, ఎంతోమంది బలులు అర్పిస్తారు. ఇక్కడ వాక్యము హెబ్రీ పత్రికలో ఉంటుందండి, ఎడ్ల యొక్కయు మేకల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యమని ఉంటుంది. చూసారా, ఎంతోమంది బలులు అర్పిస్తారు, ఎంతోమంది ధనధాన్యాలు ఇస్తారు. ఇక్కడ వాటి రక్తం వలన పాపములు తీసివేయలేరు, తీసివేయబడవు. పాపములను తీసివేయడానికే ప్రభువైన యేసుక్రీస్తు ఈ యొక్క భూమి మీదకి వచ్చాడండి. పాపములను తీసివేయటకి ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియనని వాక్యం సెలవిస్తుంది. ఆయన యందు ఏమీ కూడా పాపము లేదు. నా ప్రియమైన సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు యందు ఎటువంటి పాపము లేదు. ఆయన పాపములు తీసివేయటానికే ఈ యొక్క భూమి మీద ప్రత్యక్షమయ్యాను. మరి మన పాపాలు తీసివేయటానికి ఆ దేవుడు ప్రత్యక్షమయ్యారు. మన మాట వింటున్నామా? రక్షణ పొందుకున్నామా? మారు మనసు వచ్చిందా? ఇంకా ఆ యొక్క పాప బ్రతుకు, పాత బ్రతుకు, రోత బ్రతుకు, మురికి బ్రతుకులో ఉన్నారా? గమనించుకోండి. మరి పరిశీలించండి. మన జీవితంలో కానీ, మన కుటుంబంలో కానీ, మన బంధువుల్లో కానీ, మన సమాజంలో, మన స్నేహితులతో కానీ ఎక్కడైనా పనిచేస్తున్నామేమో ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి. మనం ఇంకనూ కూడా రక్షించబడ్డామా, లేకపోతే పాప బ్రతుకులో ఉన్నామా? మన పాపములు తీసివేయటానికి, పరిశుద్ధపరచడానికి ఆయనకు భూమి మీదకి వచ్చారు కదా. ఎంత గొప్ప ధన్యత నా ప్రియమైన సహోదరుల. తన రక్తముతో ఒక్కసారే పరిశుద్ధాత్మలో ప్రవేశించారని ఉంటుంది హెబ్రీ పత్రికలో. పరిశుద్ధాత్మలో ప్రవేశించారు. ఇక్కడ హిమము కంటేను నేను తెల్లగా ఉండినట్లు నీవు నన్ను కడుగుము, కడుగుము. చూసారా? ఈ యొక్క పాపం అనే జీవితంలో మనం ప్రవేశిస్తున్నప్పుడు మనల్ని పరిశుద్ధపరిచేది, పవిత్రపరిచేది, మన యొక్క రక్షణిచ్చే రక్షణని చివరి వరకు కాపాడేది మన యొక్క సాక్ష్యము కూడా దేవుని యొక్క రక్తము, ఆయన యొక్క రక్షణ, ఆయన యొక్క సన్నిధి, ఆయన యొక్క మాటలు నిరంతరము ఆయన సన్నిధిలో మనం ప్రార్థిస్తూనే ఉండాలి. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. ఎంత ధన్యత అండి ఇది. యేసు రక్తం ఇక్కడ ఆ రక్తం ఈ రక్తం కాదు, ఎడ్ల రక్తము కాదు, కోళ్ళ రక్తం కాదు, కుక్కల రక్తము కాదు. నా ప్రియమైన సహోదరుల, ఈ భూమి మీద ఏ మానవుడు కూడా ఎవ్వరు కూడా రక్షించలేరు, మన పాపాలను తీసివేయలేరు. ఇక్కడ దావీదు గారు అంటున్నారు, హిస్సోపుతో నా పాపము పరిహరింపుము. ఈ మాట వింటున్నటువంటి నా ప్రియమైన సహోదరులారా, పాపము వలన అనేకమైనటువంటి జీవితాలు, అనేకమైనటువంటి ప్రాణాలు కోల్పోయి దేవుని ఉగ్రతకు దూరమైపోతున్నారు, నరకానికి దగ్గరైపోతున్నారు. దేవుడు అనేక రీతులుగా, అనేక సందర్భాలు, అనేక మంది ద్వారా ఆయన యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ వస్తున్నారు. గమనిస్తున్నారా? మారు మనసు వచ్చిందా? పాప క్షమాపణ ఉందా? లేదంటే ఈ మాటలు విన్నటువంటి మీలో ఎవరైనా సరే ఇంకా మరి పాపములు చేస్తూ పాపములో ఉంటున్నారా? తెలియడం లేదా? క్షమాపణ అడగండి దేవుణ్ణి. ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధికి రండి, క్షమాపణ అడగండి. నా పాపములన్నీ పరిహరింపుము, నన్ను శుద్ధీకరించు, నన్ను నీ యొక్క బిడ్డగా, సొంత రక్షకునిగా మీరు స్వీకరించాలి. దేవుణ్ణి నమ్మాలి, బాప్తిసం పొందాలి. మన పాపములన్నీ తీస్తాడు ఆయన. పాప ప్రపంచంలో అనేక రీతులుగా కొటిమిటిలాడిపోతున్నారు ఈ యొక్క పాప ప్రపంచంలో జనములందరూ కూడా. చిన్న బిడ్డ మొదలుకుని ఊహ తెలిసినప్పటి నుంచి వృద్ధాప్యం వరకు పాపం, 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 కనులతో పాపము, క్రియలతో పాపము, చేతులతో పాపము, కాళ్ళతో పాపము, సర్వ దేహమంతా కూడా పాప స్వభావాలతో నిండిపోయి ఉన్నది పాప ప్రపంచంలో. మరి ప్రజలందరూ కూడా ఎవరైతే ప్రత్యేకించబడినటువంటి వారు ఉంటారో వారు దేవుని బిడ్డలు, దేవుని రాజ్యానికి హక్కుదారులు. పాపము నుండి, పాప క్రియల నుండి, పాప చూపుల నుండి, పాప పనుల నుండి ప్రతి ఒక్కళ్ళు కూడా దూరంగా ఉంటూ పరిశుద్ధమైన జీవితము, ప్రత్యేకమైన జీవితము, దేవుని సన్నిధిలో నిలిచి అనేక మందిని నడిపించేవారుగా, రక్షణ మార్గంలో నడిపించి నాయకులుగా, దేవుని బిడ్డలుగా ఉన్నారు. అందులో మరి మీరు ఉన్నారా, లేకపోతే పాప ప్రపంచంలో ఉన్నారా? గమనించుకున్న ప్రియమైన సహోదరులారా, హిమము కంటే నేను తెల్లగా ఉన్నట్లు నీవు నన్ను కడుగుము. ఎవరు పరిహరిస్తారండి మన పాపాలని? పాపంలో ఉంటూ ఎంతోమంది చనిపోతున్నారు, ఎంతోమంది ఆ యొక్క ఇబ్బందులు ఇరుక్కుంటున్నారు, మరి జైళ్ళు గోడల్లో ఉంటున్నారు, ఆ యొక్క వ్యసనం అనే తాగుడులో ఉంటున్నారు, జూదం అనే దాంట్లో ఉంటున్నారు, తెలియనటువంటి ఆ యొక్క చీకటి బ్రతుకుల్లో జీవిస్తూ వెలుగులో ఉంటున్నాను అనుకుంటున్నారు. నా ప్రియమైన సహోదరులారా, దేవుడు మనకి స్వతంత్రాన్ని ఇచ్చాడు, మనకి రక్షణనిచ్చాడు, మన పాపాలన్నీ తీసివేస్తాడు ఆయన. మీరు క్షమాపణ కోరుకోండి, దేవుణ్ణి స్వీకరించండి, వాక్యాన్ని స్వీకరించండి, హృదయంలో భద్రపరచుకోండి. మరి ఏ ఒక్కరు ఎవరు చెప్తున్నారు ఇటువంటి మాటలు? దేవుడు పంపించాడు ప్రతిదీ కూడా ఈ భూమి మీదకి. ఆయన మనల్ని రక్షిస్తున్నాడు. ఆయన బిడ్డగా, సొంత బిడ్డగా మనల్ని ఆయన చేర్చుకుంటున్నాడు కదా. ఆయన మనల్ని రక్షిస్తున్నాడు, మన పాపాలన్నీ తీసివేస్తాడు. మనం ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు, ఎలా చూడాలి, ఎలా చూడకూడదు, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదని ప్రతిదీ కూడా వాక్య ధ్యానంలో, వాక్య పఠనంలో దైవజనుల ద్వారా అనేక రీతులుగా వాక్యం ప్రకటించబడుతుంది. మరి పాపము నుండి మీరు బయటకు వచ్చారా? యేసు రక్తం ప్రతి పాపాల నుండి కూడా ఆయన మనల్ని విమోచన కలిగిస్తారని సిలువలో బలియాగమైన ప్రతి ఒక్కరు నమ్ముచున్నారా? నమ్మండి. స్వంత రక్షకునిగా దేవుని అంగీకరించిన మన పాపాలన్నీ కూడా తీసివేసి ఆయన పరిహరించేవాడు ఆయన. అనేకమైనటువంటి మనం మరి వస్త్రాలేంటి, దేహాలేంటి, అనేకమైన శుద్ధి చేసుకుంటున్నాము. పాత్రలు కానీ ఒకరోజు మన యొక్క గృహం తుడుచుకోకపోయినా, లేకపోతే పాత్రలు శుభ్రపరచుకోలేకపోయినా, మనము మరి ఆ యొక్క స్నానం చేయకపోయినా ఎంత మురికి ఉంటుంది, ఎంత దుర్వాసన వస్తుందో, మన హృదయం కూడా అదేవిధంగా ఈ యొక్క పరిశుద్ధమైన ఈ యొక్క దేహమనే ఆలయంలో మన దేవుడు హృదయాన్ని పెట్టినప్పుడు దాన్ని కూడా శుద్ధీకరించుకోవాలి. వాక్యము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా, దేవుని యొక్క మాటల ద్వారా, ఆయన రక్తము ద్వారా మనము కడగబడాలి. నమ్మండి, ప్రతి ఒక్కరు కూడా విశ్వసించండి. దేవుని యొక్క మార్గంలో నడిచి మరి ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతుకుతూ దేవునికి మాదిరికరమైన జీవితాల్లో మనమందరం నడుచుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన ప్రశస్తమైన నామానికి వందనాలు తండ్రి. ఇదిగో నాయన ప్రభు, నీవు ఇచ్చిన సమయాన్ని, వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. ఎంతమంది అయితే బిడ్డలు విన్నారో నాయన, అనేక మంది యవనస్తులు చెడిపోయి నాయన ప్రభా పాడైపోతున్నారు తండ్రి. ఆ యొక్క పాపము నుండి, పాప క్రియల నుండి, పాప స్వభావం నుండి, పాప మాటల నుండి, పాప చూపుల నుండి ప్రతి బిడ్డ మీద నాయన నీ పరిశుద్ధాత్మను కాపుదలను దయచేయండి. పరిశుద్ధంగా పవిత్రంగా బ్రతకడానికి నీకు మహిమ తెచ్చేవారిగా తల్లిదండ్రులకును, మరి ఉన్నటువంటి మన సంఘస్థుల్లో ఉన్నటువంటి దైవజనులకును, సంఘాలకును, దేశానికి నాయన ఒక మంచి రీతిగా ఒక విలువైన ప్రత్యేకమైన వారిగా మమ్మల్ని నడిపించుకోమని నీకు మహిమ తెచ్చేవారిగా నాయన ఏమైనా ఎంతమంది అయితే మారు మనసు లేకుండా ఇంకా పాప జీవితంలో పాత బ్రతుకులో ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఒక తీర్మానము, ఒక నిబంధన, ఒక ప్రత్యేకతను, మారు మనసును దయచేసి నీ సొంత రక్షకునిగా బిడ్డలు నాయన చేర్చుకోమని నాయన ప్రభా మరి ఈ యొక్క మాటలన్నీ విన్న వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని, ఇచ్చిన పరిచర్యని బట్టి, మరి ఇంకా సంఘస్థులను బట్టి, ఈ యొక్క బిడ్డలను బట్టి, కుటుంబాలను బట్టి, దేశ ప్రజలను బట్టి, ప్రతి వారిని బట్టి ప్రార్థన చేస్తూ నాయన నీ రక్తము ప్రతి పాపము నుండి నాయన ప్రభువ పవిత్రులుగా చేయును అని మేము నమ్ముచు నాయన నీ యందు విశ్వసిస్తూ నడిపించమని మమ్మల్ని శక్తి భరితులుగా యేసు అతి పరిశుద్ధ నామంలో ఈ చిన్ని ప్రార్థన మీకు అడిగి వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. Thank you Lord. God bless you all.